అంటే మనకు అందరు కూడా రేవంత్ రెడ్డి ఒక విధంగా రాయలసీమ వాసులందరినీ కూడా మేల్కొల్పినాడు మీకు చంద్రబాబు నాయుడు మేము ఇద్దరం కలిసి మీ రాయలసీమకు అన్యాయం చేస్తారని చూసుకొని మీరు జాగ్రత్త పడకపోతే మీరు రాయలసీమ శాశ్వతంగా మీరు ఇంకా ఈ ఇరిగేషన్ గురించి మర్చిపోవాల్సి వస్తారనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో దేవుడు అనే రూపంలో మాట్లాడడం జరిగింది కాబట్టి ఇప్పుడు మనం అందరం కూడా రైతులమంతా మేల్కొని ప్రతి ఒక్క రైతు కూడా దీనికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ డేట్ నిర్ణయించుకోవడం జరిగింది గత నెల ముప్పై తేదీ నుంచి కూడా పోలీసు వాళ్ళకు మాకు పర్మిషన్ ఏమని మనం లెటర్ కూడా పెట్టడం జరిగింది ఇంతవరకు కూడా వాళ్ళు పర్మిషన్ ఏమి కూడా మనకి ఇస్తామని కాని ఏమని కాని ఏం చెప్పడం లేదు వాళ్ళు ఏం రేపు ఏం రేపు ఏమి అంటే ఇంకా మనం ఇంకా ఖచ్చితంగా పోవాలని పోతి రేటుపాటు వరకు నిర్ణయించడం నిర్ణయించుకోవడం జరిగింది రేపు హైకోర్టులో కూడా కేసు ఉంది రేపు ఏమొస్త ఒకసారి హైకోర్టులో ఉండే జడ్జిమెంట్ ఏమొస్తదో చూసి దాన్ని బట్టి ఒకసారి నైన్టీ పర్సెంట్ మాకు కోర్టు పర్మిషన్ ఇస్తదనే ధైర్యం మాకుంది అందుకే మేము చలో పోతిరెడ్డి పాడు ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది తెలుగుదేశం నాయకులకు అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తానండి మీరు ఒక్కసారి ఆలోచించండి మీ చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ మీద ఎంత ప్రేమ ఉంది ఆయన తొంభై ఐదు నుంచి ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రి కొన్నాడు ఈ రాయలసీమకు సంబంధించిన వరకు ఏం చేశాడో ఒక్కసారి చెప్పమని చెప్పండి మొత్తం అదే దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల నాలుగులో మొత్తం అంతకు ముందు ఎస్ఆర్బిసి లన్నీ కంప్లీట్ చేసింది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే ఆనాడి దివంగత నేత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనేమో అంతకు ముందు ఉండే నేత్రమల్లి జనార్దన్ రెడ్డి టైం అయితే ఇవన్నీ కూడా టెండర్లు పిలిచి ఇవన్నీ చేయడం జరిగింది దివంగత నేత కోట్ల భాస్కర్ రెడ్డి గోరఖల్ రిజర్వాయర్ లేట్ అవుతాదనే ఉద్దేశంతోనే ఎస్ఆర్బిసి కాలువకు డైరెక్ట్ గా బైపాస్ కెనాల్ ఇచ్చిన ఘనత కూడా దివంగత కోట్ల భాస్కర్ రెడ్డి గారికి మనం కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఆనాటి ప్రధానమంత్రి పివి నరసింహారావు అయితేనేమి ముఖ్యమంత్రి కూడా కోట్ల భాస్కర్ రెడ్డి కూడా మనకు చేయడం జరిగింది తర్వాత మళ్ళా మనం చూసిన తర్వాత తొంభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కానీ కనీసం మనకు ఒక మాట మాట మనకి రాయలసీమకు సంబంధించిన వరకు ఏం చేయని పరిస్థితి మనం రెండు వేలను చూసినాం పాండ్యం పోలీస్ స్టేషన్ అంతో ఇంతో నీళ్ళు వస్తే పోలీస్ స్టేషన్ పంచాయతీ పెంచుకొని రైతులు నీళ్లు కట్టుకునే పరిస్థితి అదే రెండు వేల నాలుగు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దివంగత నేత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఎస్ఆర్బిసి నీళ్లు వారే పరిస్థితి ఈ రోజు మనం చూడగలుగుతాం అంటే ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు గోర్కల్ రిజర్వాయర్ నిర్ణయించడంతోనే నిర్మాణం చేపట్టి చేయడంతోనే ఈ రోజు వరకు కూడా మనం నీళ్లు ఇవ్వగలుగుతాం అంటే ముందు అన్నిటికంటే ముందు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి ఈ పానీ నియోజకవర్గ ప్రజలు ఎన్టీఆర్ ఎస్ఆర్బిసి లో గోరఖల్ రిజర్వాయ్ నుంచి నీళ్లు వారించే ప్రతి ఒక్క రైతు కూడా రాజశేఖర రెడ్డిని మర్చిపోవడానికి వీలు లేదనేది మాత్రం మనం అందరం కూడా చూడాలి ఈరోజు తెలుగుదేశం నాయకులు చాలా నీతి మాటలు మాట్లాడడం జరుగుతుంది మేము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ రైతు కూడా మందుల కోసం రోడ్డు మీదకి రాని పరిస్థితి మీ గవర్నమెంట్లో ఏముంది మీకు మీ తెలుగుదేశం కార్యకర్తలకు హీరో బ్లాక్లు అమ్ముకోవడానికి నిజమైన రైతులకు యూరియా దొరకకుండా ఉండే పరిస్థితి మీరుంది మీరు కూడా మాట్లాడితే మీరు తెలుగుదేశం నాయకులు ఎవరు చెప్తే ఈ సొసైటీలో కాని ఇంకొక సొసై సొసైటీలో సెక్రటరీలో కానీ వీళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు చెప్పిన వాళ్లకు వానికి భూమి ఉందా లేదా ఎన్ని ఎకరాలు ఉంది అని చూడకుండా కూడా మామూలుగా అయితే రైతుకు ఎకరాకు ఒక యూరియా మూట తెలుగుదేశం వాళ్ళకు భూమి లేకపోయినా కూడా ఇరవై మూటలు ముప్పై మూటలు ఎత్తేస్తుంది ఇది అక్కడ అంటే మీరు రైతులను ఏదో మాది రైతుల ప్రభుత్వం అంటే రైతులను దోసుకోవడానికి ఉన్నారా మాదే మా జగనన్న గవర్నమెంట్ రైతులకు గిట్టుబాటు ధర లేకపోతే గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితి మాది రైతు బా ఓపెన్ మార్కెట్ లో రేట్ లేకపోతే ప్రభుత్వం నుంచి కొని మేము రైతులకు మొత్తం వాళ్ళకందరికి కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి మా జగన్ అన్న ఉన్నప్పుడు మొత్తం పంట నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన పరిస్థితి మాది మొత్తం రైతులకు అందరికీ కూడా మనం జీరో అంటే ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండా ఇన్సూరెన్స్ పంట నష్ట పరిహారం ఇన్సూరెన్స్ ఇచ్చిన ఘనత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డిది మీరేం చేస్తున్నారు ముందు చెప్పండి మీరేమో రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే దాంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఆరు వేలు కూడా కాకుండా మేమే ఇస్తామని చెప్పాను కనీసం ఆ దాంతో కలిపి కూడా ఒక సంవత్సరం మొత్తం రైతులకి అయితే ఏం జరిగింది ఈ రోజు వరకు కూడా ఇదే పరిస్థితి అదే అక్క చెల్లెలకు మీరు అందరూ ఇంటికి పద్దెనిమిది ఏళ్ళు ఉండే వాళ్ళకు నేను పదహైదు వేలు ఇస్తానని చెప్పి మొత్తం జగన్ రెడ్డి ఇచ్చే వైఎస్ఆర్ ఆసరా వైఎస్ఆర్ చేతితో సున్నా ఒకటి కూడా మీరు మొత్తం ఎత్తేసినారు ఇంకా మీరేంటి ఎలక్షన్ ముందు చెప్పింది ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో పాటు సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పినారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఇవ్వడమే మీ చేత కావడం లేదు ఇంకా సూపర్ సిక్స్ మేము ఏమి ఇస్తారు మీరు లాస్ట్ మీ అచ్చెన్నాయుడే చెప్పడం జరిగింది మహిళకు పదహైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే మొత్తం ఈ రాష్ట్రం అంతా అన్ని నాయన కూడా వీళ్ళని అంటే మీరు కేవలం ఓట్ల కోసం ప్రజలు మొబ్బ పెట్టడానికి మీరు మాటలు చెప్పినారనేది అందరికీ తెలిసిపోతుంది కాబట్టి ఎప్పటికైనా ప్రజల ముందర ఏ మాట చెప్తే ఆ మాటకు కట్టుబడి ఉండే పరిస్థితి ఉండేనే బాగుంటుంది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఓట్ల కోసం గాని అధికారం కోసం కాని చెయ్యని చేత పని గురించి ఏది కూడా చెప్పారు నాయకుడు ఎవరు అంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కనీసం మీకు అంత అనుభవం ఉండి కూడా మీరు మా నాయకుడు ఉండే క్వాలిటీస్ లో ఏం కూడా లేని పరిస్థితిలో మీరుంటే ఓట్ల కోసం ఎన్నైనా అబద్ధాలు ఆడవచ్చు అని మీరు అనుకుంటే ఇక మనం ఏం చేయలేము ఎప్పటికైనా తెలుగుదేశం నాయకులు రైతులను కోరేది ఒకటే మీరు కూడా మాతో సహకరించండి పోతిరెడ్డి పోతిరెడ్డి పాత రాయలసీమ ఎత్తిపోతల పథకం గీనా లేకపోతే మాత్రం మనం రాయలసీమలో మనం ఒక చుక్క నీళ్ళు కూడా పారించుకోలేం మీరు ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు కూడా తెలుసుకోవాల్సింది ఒకటే తెలంగాణ ప్రభుత్వం నెట్టెంపాడు కాని కలువకుర్తి గాని దండి గాని ఇవన్నీ ప్రాజెక్టులు వాళ్ళు ఎనిమిది వందల అడుగులకు ఉంటే నీళ్లు తీసుకుంటే మనకు ఎనిమిది వందల నలభై ఒకటి పైన ఉంటేనే నీళ్లు వచ్చే పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో మన కింద డౌన్ అయితే మనకు నీళ్లు ఏ విధంగా పడతాయి అందుకే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ ప్రజలకు అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతోనే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎనిమిది వందల అడుగుల వరకు నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉండే విధంగా లిఫ్ట్ పెట్టడం జరిగింది కానీ అందరూ కూడా ఈ కోట్లు కానీ ఇవన్నీ తేల్చాల్సింది ఒకటే ఇక్కడ పర్యావరణ ఏం కూడా ఆ నష్టం ఏదో ఫారెస్ట్ అంటే ఆల్రెడీ శ్రీశైలం రిజర్వాయ్ లో నీళ్ళల్లో మునిగిపోయిన భూమి దాన్ని మనం చేస్తే నిదేంది లోతు తీస్తున్నాం అంతే మనం తీసేది ఉండే నీళ్లు పై ఎనిమిది వందల అరవై ఒకటి అంతా కూడా ఎనిమిది వందల ఎనభై ఐదు అయితే మొత్తం అంత కూడా మొత్తం లెవెల్ అయిపోతాయి నీళ్ళు అటువంటి నీళ్లను కూడా మనం కిందికి డీప్ వరకు కొద్దిగా ఈ షెల్టీ ఎంత ఫ్రామ్ ఫామ్ అయిందో అటువంటి తీసి ఎనిమిది వందల అడుగులకు నీళ్లు వచ్చే విధంగా ఒక కెనాల్ మాది దీంట్లో దెబ్బ దెబ్బతినేది లేదు ఏం లేదు వాళ్ళు వచ్చి చూస్తే కూడా తెలిసేది దీనికి ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కూడా మనకి ఏ ప్రాంతానికి అన్యాయం చేయాలనే ఉద్దేశంతోనే దాని గురించి పట్టుకొని పట్టించుకునే పరిస్థితి అంటే మనకు అందరు కూడా రేవంత్ రెడ్డి ఒక విధంగా రాయలసీమ వాసులందరినీ కూడా మేల్కొల్పినాడు మీకు చంద్రబాబు నాయుడు మేము ఇద్దరం కలిసి మీ రాయలసీమకు అన్యాయం చేస్తాను చూసుకొని మీరు జాగ్రత్త పడకపోతే మీరు రాయలసీమ శాశ్వతంగా మీరు ఇంకా ఈ ఇరిగేషన్ గురించి మర్చిపోవాల్సి వస్తారనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో దేవుడు అనే రూపంలో మాట్లాడడం జరిగింది కాబట్టి ఇప్పుడు మనం అందరం కూడా రైతుల అంతా మేలుకొని ప్రతి ఒక్క రైతు కూడా దీనికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఇది ఒకరి ఏదో రాజకీయం కోసం మోగదాని కోసం కానీ మన హక్కు కోసం మనం పోరాడుతున్నాం కాబట్టి మనం అందరం కూడా మన హక్కుల కోసం పోరాడాల మన సాగునీటి కోసం పోరాడాలని కోరుకుంటూ మన వాళ్ళందరినీ కూడా మనం ఈ ఈ కార్యక్రమాన్ని మీరందరు కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మన రైతు ముందుకు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికి కూడా నా ఉదయపూర్వక పుట్ట